యాంకర్స్కి తను నేనున్నానంటూ ఈరోజు మనందరికీ ఆసరాగా నిలిచిన మన బిఎస్ గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ఈ సభా కార్యక్రమాన్ని అధ్యక్షత వహించవలసిందిగా అన్నగారిని కోరుకుంటూ over to you sir.
Thank you, thank you so much. పిలవగానే వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ఒకసారి ధన్యవాదాలు sir. Thank you so much. ఒక జర్నలిస్టుల కార్యక్రమం అని అడగగానే ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా స్పందించి ఇంతమంది ఈ యొక్క జర్నలిస్టులకి తమ తమ జ్ఞానాన్ని పంచడానికి వచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరొక్కసారి నమస్సులు. 5 ఏళ్ల క్రితం అల్లం నారాయణ గారి సారథ్యంలో మా ఇస్మాయిల్ అన్న వీళ్ళందరి ఆశీస్సులతో ఈ యొక్క TUOWJ అనేది ఏర్పాటైంది. 5 years అయింది ఇది కార్యక్రమం. ఇది 5వ వార్షికోత్సవం. ఇది బుడిబుడి అడుగులతో నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ చేసి ఈరోజు దాదాపు 1000 మంది సభ్యులు, 150 ఛానళ్ళు ఉన్నాయి మన యూనియన్లో. అది మనకు అత్యంత గర్వకారణం, బలం, మన బలగం ఇది సోషల్ మీడియా బలగం. సోషల్ మీడియా ఎంతగా డెవలప్ అవుతుందో మనం అంతగా చెడ్డ పేరు తెచ్చుకుంటున్న పరిస్థితి. మనలో చాలామంది తెలిసి కొందరు, తెలియక కొందరు తప్పుడు తమ్మునేల్స్ కావచ్చు, తప్పుడు వార్తలు కావచ్చు, లేదంటే ఎవరో ఒకరి వైపు లొంగిపోయి వాళ్ళ కోసం వార్తల్ని క్రియేట్ చేయడం కావచ్చు, ఇలాంటి కొన్ని తప్పులు జరుగుతున్నాయి. నిజానికి నేను ఈటీవీ ప్రోడక్ట్ ఈనాడు నుంచి వచ్చిన వాడిని. నాది జర్నలిజం ప్రస్థానం 28 సంవత్సరాలు. నేను అనుకుంటే ఇప్పటికీ ఈటీవీలోనో ఏదో పెద్ద ఛానల్లోనో ఉండేవాడిని. కానీ నాకు సోషల్ మీడియా అన్న, యూట్యూబ్ అన్న చాలా చాలా ఇష్టంతో వచ్చాను నేను. ఎందుకు అంటే మీకు నేపథ్యం చెప్తాను ఒక 2 ముక్కల్లో. ఏ ఛానల్లో పనిచేసినా, ఏ పేపర్లో పనిచేసినా ఆ పేపర్ యాజమాన్యం లేదంటే ఛానల్ యాజమాన్యానికి ఒక పాలసీ ఉంటుంది. ఆ పాలసీ దాటి మనం ఒక అక్షరం కూడా రాయలేని నిస్సహాయత ఎక్కడ ఉన్నా కూడా. సో అది వాళ్ళ పరిమితి కావచ్చు, లేదంటే మీడియా అలాగే నడుస్తుంది, అవన్నీ చూసాం మనం. కానీ సోషల్ మీడియా నిజంగా ఏ ఒక్కరంటే మనమే కాదు, ఎక్కడో కుగ్రామంలో ఉన్న వ్యక్తిలో కూడా అత్యంత బలమైన ఆయుధం ఈ సోషల్ మీడియా, ఈ యూట్యూబ్, ఈ ఫేస్బుక్ ఛానళ్ళు. మనం ఎవరైనా క్రియేట్ చేసుకోవచ్చు, ఎవరైనా తమ బాధల్ని చెప్పుకోవచ్చు, మన కష్టాలని చెప్పుకోవచ్చు. అంత ఓపెన్ మీడియా అనేది నన్ను చాలా బాగా అట్రాక్ట్ చేసింది. అంటే జర్నలిజంలోకి వచ్చిందే జనానికి ఏదో చేద్దాం, మంచి చేద్దాం, లేదు లేదు ఇట్లా కాదు, సమాజాన్ని మార్చేద్దాం అనే ఒక సత్సంకల్పంతో, ఒక ఆలోచనతో వచ్చిన వాళ్ళం. కానీ తర్వాత తర్వాత స్ట్రీమ్లో పడిపోయాం. మన డీజీపీ సార్ చెప్తారు, మేము కూడా ఏదో అద్భుతాలు చేద్దామని వచ్చాం, కానీ స్ట్రీమ్లో పడిపోయామని. జర్నలిస్టులు కూడా అంతే సార్.
ఈ నేపథ్యంలో మనకంటూ ఒక యూనిటీ ఉండాలి, మనమంతా కలిసి ఉండాలి, విజ్ఞానాన్ని పంచుకోవాలి, ఒకరికొకరు షేర్ చేసుకోవాలి అనే ఆలోచనతో ఈ యొక్క యూనియన్ స్టార్ట్ చేయడం జరిగింది అల్లనారాయణ గారి ఆధ్వర్యంలో. అల్లనారాయణ గారు మీకు తెలుసు, సీనియర్ జర్నలిస్టు, తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన వ్యక్తి జర్నలిజం ద్వారా, జర్నలిస్టుల ద్వారా. సో అప్పుడు స్టార్ట్ అయిన ఉద్యమం ఈరోజు మీ ముందుకు ఈ స్థాయిలో నిలబడింది. పూజారి నాగేశ్వరరావు గారు లాంటి పెద్దలు, అలాగే విబిజి రాజు గారు లాంటి వదాన్యతతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేసుకోగలిగాం. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చేస్తున్నాం, కానీ ఇది చాలా గొప్పగా అద్భుతంగా చేసుకుంటున్న కార్యక్రమం మీద మన 5వ వార్షికోత్సవం. సో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఒకటి యాన్యువల్ డే అయితే, రెండోది మనం చేస్తున్న తప్పుల్ని పెద్దల ద్వారా తెలుసుకోవడం. ముఖ్యంగా ఇవాళ శివబాలాజీ గారిని చాలా రిక్వెస్ట్ చేస్తే వచ్చారు ఆయన. మా తెలుసు కదా, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళు యూట్యూబర్స్ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తున్నాం. ముఖ్యంగా విష్ణు గారు ఎంత ఆవేదన చెందుతున్నారో, చాలామంది ఛానల్ని ఆయన డైరెక్ట్గా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం లాంటివి కూడా చేస్తున్నారు. సో దాని బారిన మనం పడొద్దు. అసలు సెలబ్రిటీల అంతరంగం ఏంటి, మనం ఏం చేస్తున్నాం, వాళ్ళకి ఏం కావాలి, మనకేం కావాలి, పరస్పరం తెలుసుకోవాలి. ఆయన కొన్ని విషయాలు చెప్తారు, అంటే సెలబ్రిటీల తరఫున లేదంటే మూవీ ఆర్టిస్టుల తరఫున. అందుకోసం ఆయన రిక్వెస్ట్ చేసి ఈరోజు ఇక్కడికి పిలుచుకొచ్చాం. అలాగే అనిల్ రాచమల్ల గారు, ఆయన డిజిటల్ క్రైమ్స్ విషయంలో ఎక్స్పర్ట్. తను ప్రపంచవ్యాప్తంగా ఈవెన్ పోలీసులు కూడా ఆయన రాసిన పుస్తకాల ద్వారానే శిక్షణ పొందుతారు. అంతటి వ్యక్తి మనకు మొట్టమొదట ఆన్లైన్లో క్లాస్ చెప్పిన వ్యక్తి. అలాగే పూజారి నాగేశ్వరరావు గారు, ఆయన గురించి మీకు తెలుసు. ఆయన మనకు లీగల్గా ఇంకొకటి ఇవాళ శుభవార్త ఏంటి అంటే, ఆయన్ని మనం రిక్వెస్ట్ చేశాం, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సార్ మీరు అండగా ఉండాలి, మా యూనియన్కి లీగల్ అడ్వైజర్గా ఉండాలని రిక్వెస్ట్ చేశాము. చాలాసార్లు అడిగిన మీదట మనకు ఉచితంగా న్యాయ సహాయం చేయడానికి ముందుకొచ్చారు. ఒక్కసారి ఆయన కోసం కరతాళ ధ్వనులతో, మీకు ఏ సమస్య వచ్చినా, మీ ఛానల్ మీద డిఫమేషన్ వేసినా, మిమ్మల్ని ఎవరన్నా బెదిరించినా, మీకు ఏ కష్టం వచ్చినా, ఎక్సెప్ట్ శాలరీస్ విషయం అడగొద్దు ఆయన్ని, ఇలాంటి విషయాలు మాత్రమే, లీగల్ ఇష్యూస్ ఏమున్నా ఒక్కసారి ఆయనకి ఫోన్ కొడితే ఆయన మనతో ఉంటారు, మన యూనియన్తో ఉంటారు పూర్తిగా. ఆయన మన మనిషి. అందుకే ఈరోజు మేము ఇట్లా పెట్టుకుంటున్నాము సార్ అంటే ఏం పర్వాలేదు, నేను చూసుకుంటానని మాకు భరోసా ఇచ్చారు. Thank you sir, మరొక్కసారి మీకు ధన్యవాదాలు. సో అల్ల నారాయణ గారు కూడా వస్తున్నారు, దారిలో ఉన్నారు. సో ఆయన మాకు జర్నలిస్టులకు జాతిపిత లాంటి వ్యక్తి, ఆయన కూడా వస్తున్నారు. సో పెద్దలు మాట్లాడే విషయాలు తెలుసుకుందాం, దయచేసి శ్రద్ధగా తెలుసుకోండి. ఇది ఊరికే ఏదో మనం ఆషమాషిగా పెట్టిన ప్రోగ్రాం కాదు.
తర్వాత కూడా నాగేశ్వరరావు గారు క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ ఉంటుంది. మీకు ఏ లీగల్ ఇష్యూస్ కానీ, జర్నలిజానికి సంబంధించి కానీ ఏ సమస్య ఉన్నా ఆ క్వశ్చన్ ఆన్సర్ సెషన్లో కూడా మీరు అడగవచ్చు, సందేహాలు తీర్చుకోవచ్చు. పెద్దలు కూడా ఉన్నారు, వీళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకోవచ్చు. Thank you one and all, thank you so much. పిలవగానే వచ్చారు. నేను మిమ్మల్ని ప్రత్యేకంగా కాల్ చేసి కూడా చేయలేకపోయాను పని ఒత్తిడి వల్ల. Thank you so much. మన ప్రతి సభ్యుడు వచ్చారు, ఇంకా కూడా రావాల్సి ఉందంటే మనం కట్ ఆఫ్ టైం పెట్టుకున్నాం, అందువల్ల తక్కువ ఇంకా 150-200 మందే ఉన్నారు. లేదంటే మన బలం 1000, మన బలగం 1000. సో మరొకసారి విశ్వరూప విన్యాసం చేద్దాం. Thank you so much friends, thanks for coming.